I.B Express News కి స్వాగతం. సంగారెడ్డి ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఎమ్మెల్యే చింత ప్రభాకర్, సంగారెడ్డి మున్సిపల్ ఇన్ఛార్జి రాజనర్సుతో కలసి విలేకరుల సమావేశం. కాంగ్రెస్ బాకీ కార్డు ఆవిష్కరించిన ఎమ్మెల్యే చింత ప్రభాకర్. చింత ప్రభాకర్ మాట్లాడుతూ, గడిచిన బీఆర్ఎస్ పాలన కాలంలో సంగారెడ్డి పట్టణంలో జరిగిన అభివృద్ధి మీ ముందే ఉందని ఎమ్మెల్యే చింత ప్రభాకర్ అన్నారు. అభివృద్ధి అనేది ఒక రోజు జరిగేది కాదని, అది నిరంతర ప్రక్రియ అని స్పష్టం చేశారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ప్రతి వార్డులో సగటున రూ. కోట్ల వరకు అభివృద్ధి పనులు పూర్తి చేసినట్లు తెలిపారు. ముఖ్యంగా కేసీఆర్ నాయకత్వంలో పేదల సంక్షేమం కోసం ఎన్నో చారిత్రాత్మక నిర్ణయాలు తీసుకున్నామని గుర్తు చేశారు. అసాధ్యమైన హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేస్తూ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందని విమర్శించారు. ఎన్ని అబద్ధాలు చెప్పినా ప్రజలు నమ్ముతారు అని రేవంత్ రెడ్డి బహిరంగంగానే చెప్పిన విషయానికి ప్రజలకు గుర్తుండాలన్నారు. అబద్ధాలకు అంబాసిడర్గా రేవంత్ రెడ్డి మారారని తీవ్రంగా మండిపడ్డారు. రేవంత్ రెడ్డి పాలనపై ప్రజలు తీవ్ర ఆగ్రహంతో ఉన్నారని, అబద్ధపు హామీలతోనే ఇప్పుడు మున్సిపల్ ఎన్నికలకు కాంగ్రెస్ వెళ్తోందని ఆరోపించారు. రేవంత్ రెడ్డి నోటి దుర్భాష భరించలేనిదిగా మారిందని, నోటికి మొక్కాలి అన్న స్థాయికి వెళ్లిందన్నారు. ప్రతి ఇంటికి, ప్రతి గడపకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను గుర్తు చేస్తూ కాంగ్రెస్ బాకీ కార్డులు పంపిణీ చేస్తామని ప్రకటించారు. ఈ ఎన్నికల్లో 38 వార్డుల బీఆర్ఎస్ అభ్యర్థులను గెలిపించాలని ప్రజలను కోరారు. అసెంబ్లీ ఎన్నికల్లో తనను గెలిపించిన ప్రజలకు శిరసు వంచి నమస్కారం తెలిపారు. 2012 నుండి 13లో ఇచ్చిన ప్లాట్ల విషయాన్ని వక్రీకరిస్తూ ఇప్పుడు ప్లాట్లు ఇప్పిస్తామంటూ ప్రజలను పక్కదారి పట్టిస్తున్నారని విమర్శించారు. కళ్లబొల్లి మాటలతో పట్టాలు ఇస్తామనడం హాస్యాస్పదమని ఎద్దేవా చేశారు. పాయింట్.
చేయించుకుంటున్నాడు. ఆ నోటి కంపు మరి భరించలేకపోతున్నామనే పరిస్థితి ఈరోజు ప్రజల్లో కలుగుతూ ఉంది. ఆ మాటలు కనుక చిన్నపిల్లలు వింటే అలవాటు ఎక్కడ చేసుకుంటారో అని టీవీ ముందరికెళ్ళి పిల్లల్ని జరిపే పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈ కాలంలో పేదలందరికీ ఈరోజు లాభోక్తులు ఎవరైతే ఉన్నారో ముసలి వాళ్ళు పెన్షన్ రాక, దివ్యాంగులు మరి 4,000 నుంచి 6,000 ఇస్తామని చెప్పి, మరి అదే రకంగా పెన్షన్ అయితే 2,000 నుంచి 4,000 ఇస్తాం, ఈ రకంగా ఆటో డ్రైవర్లకి 12,000 రూపాయలు ఇస్తామని ఎన్నో అబద్ధాలాడి ఈరోజు అధికారంలోకి వచ్చిండ్రు. మేము ఈరోజు ప్రతి ఇంటికి గడప గడపకి ప్రతి మనిషికి ఈ కార్డు చేరవేయటం జరుగుతుంది. ఖచ్చితంగా వాళ్ళు నిండు మనసుతో ఈ 38 వార్డుల్లో అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను నిండు మనసుతో ఆశీర్వదించి గెలిపించాలనేది మేము మనస్ఫూర్తిగా వారిని కోరుతా ఉన్నాం. మరి గతంలో
ముఖ్యంగా ఈరోజు మున్సిపల్ ఎన్నికలు షెడ్యూల్ రేపో ఎల్లుండో మాపో విడుదల కాబోతా ఉంది. ఈ సంగారెడ్డి గత 5 సంవత్సరాలు బీఆర్ఎస్ చైర్మన్ ఉండే, 2014 నుంచి 18 వరకు మా అన్న ప్రభాకర్ అన్న ఎమ్మెల్యే ఉండే. తర్వాత 2018 నుంచి 2023 దాకా జగ్గారెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉండి, తర్వాత ఈ 2 సంవత్సరాలు ప్రభాకర్ అన్న ఎమ్మెల్యేగా గెలిచి. ఒకటే అడుగుతున్నాం, బీఆర్ఎస్ ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాలు అనేక అభివృద్ధి కార్యక్రమాలు, ప్రజలకైతే నిత్యం ఏదైతే నిత్యం అవసరం ఉందో మంచినీళ్ళు కానీ, శానిటేషన్ కానీ, అదేవిధంగా రోడ్లు కానీ, ఇవన్నీ కూడా 10 సంవత్సరాల్లో ఈ సంగారెడ్డి మున్సిపాలిటీకి అనేక నిధులు ఇచ్చి అన్ని కార్యక్రమాలు చేసింది. కానీ దురదృష్టం ఈ 2 సంవత్సరాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అయితే ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వంలో 50 కోట్ల రూపాయలతోటి టీఎఫ్ఐడిసి నిధుల నుంచి ఈ సంగారెడ్డి మున్సిపాలిటీ అభివృద్ధి కార్యక్రమాలకు ఆనాడు ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో దీనికి డబ్బులు కేటాయించడం జరిగింది. కానీ కొన్ని టెండర్లు అయిన తర్వాత కొన్ని పనులైనాయి. ఇప్పుడు ఇంటిగ్రేటెడ్ మార్కెట్ ప్రజా అవసరం కోసం ఇంత పెద్ద పట్టణం సంగారెడ్డి పట్టణం, నువ్వు 15 సంవత్సరాల అధికారంలో ఉన్నావు, 15 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నావు, కానీ ఎక్కనాడు కూడా ఆలోచన చేయకుండా మార్కెట్ లేకుండా అభివృద్ధి నడిపించారు. కానీ మేము ఆలోచన చేసి ఇంటిగ్రేటెడ్ మార్కెట్ ఉండాలి, ఒకే జాగాలో ఒకే సముదాయంలో ఒక మనిషి ఎక్కడైతే పోతామో కూరగాయలు కావచ్చు, మటన్ కావచ్చు, ఫిష్ కావచ్చు, ఇంటిగ్రేటెడ్ అభివృద్ధి మార్కెట్ ఉండాలనే ఉద్దేశంతో మేము డబ్బులు మంజూరు చేసి పనులు ప్రారంభిస్తే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉన్న నిధులు వెనక్కు లాక్కొని అభివృద్ధి నిరోధించినటువంటి జగ్గారెడ్డి. ముఖ్యంగా ఉంటారు, ఉద్యోగస్తులు ఎక్కువ ఉంటారు, తెలివైన వాళ్ళు ఎక్కువ ఉంటారు. మిగిలినటువంటి సంగారెడ్డి ప్రజలు తప్పకుండా బీఆర్ఎస్ కౌన్సిలర్లను, బీఆర్ఎస్ జెండా తప్పక ఎగరేస్తామని కూడా ఈ సందర్భంగా ప్రజలను ఆకర్షిస్తున్నాం. ప్రజలు తప్పకుండా మాకు ఆశీర్వాదం ఇస్తారని కూడా కోరుకుంటా ఉన్నాం. ఇక ప్రభుత్వం ఆనాడు రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి వచ్చేటప్పుడు 6 గ్యారంటీలు, 12 420 హామీలతోటి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ప్రభుత్వం అధికారంలోకి రాగానే మీకు 9వ డిసెంబర్ నాడు ఏదైతే వృద్ధాప్య పెన్షన్ ఉందో, ముసలి వాళ్ళకి పెన్షన్ ఉందో, వికలాంగులకు పెన్షన్ ఉందో 9 డిసెంబర్ 9 నాడు 2000 కాదు 4000 తీసుకోవాలి, 4000 కాదు 6000 తీసుకోవాలని మాయమాటలు చెప్పి ఓట్లు వేసుకొని ఇప్పటికి 25 మాసాలు అవుతుంది. అదేవిధంగా కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ ఏదైతే ఉందో 9వ తారీఖు నాడు పెళ్లి చేసుకున్న వారు ఏదైతే మీరు డిసెంబర్ 9 తర్వాత పెళ్లి చేసుకుంటే తులం బంగారం వస్తుంది, అదేవిధంగా 1,00,000 రూపాయలు ఇస్తామని చెప్పి మాయమాటలు చెప్పింది. ఇవన్నీ చెప్పుకుంటూ మోసం చేసింది. కానీ ఇవాళ బాకీ కార్డు అనేది 25 మాసాలల్లా ప్రభుత్వం ఇచ్చినటువంటి రైతు భరోసా కానీ, వరి పంట బోనస్ కానీ, రైతు కూలీలు ఎవరైతే ఉన్నారో వారికి ఉపాధి హామీ కింద సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తామని అది కూడా ఎగ్గొట్టడం జరిగింది. నిరుద్యోగ భృతి ఏదైతే ఆనాడు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని, సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని, లేకపోతే ఒకవేళ ఉద్యోగం రాని నిరుద్యోగులకు తప్పకుండా 4,000 రూపాయలు ఇస్తాం నిరుద్యోగ భృతి అని చెప్పింది, అది కూడా ఇవ్వటం లేదు. అదేవిధంగా పిల్లలకి ఏదైతే ఇంటర్మీడియట్ చదివిన అమ్మాయిలకు స్కూటీలు ఇస్తానని అది కూడా ఎగ్గొట్టడం జరిగింది. ప్రతి విషయంలో ఈనాడు మోసపూరితమైనటువంటి వాగ్దానాలు చేసి ప్రజలను మభ్యపెట్టి ఈనాడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇటువంటి మాయమాటలు చెప్తా ఉన్నారు. ఇవాళ ఒకటి గమనించాలి, ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ నాయకత్వంలో బతుకమ్మ పండుగ చీరలు ఇచ్చినాం, రంజాన్కు ఈద్ ముబారక్ ద్వారా వాళ్ళు గిఫ్ట్ ఇచ్చినాం, అదేవిధంగా క్రైస్తవులకు ఇచ్చినాం. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొన్న గ్రామ పంచాయతీ ఎన్నికలు
సంగారెడ్డిలో జరుగుతున్నటువంటి మున్సిపల్ ఎన్నికలు ఈ కాన్స్టిట్యూన్సీలో ఉన్న సంగారెడ్డి కానీ సదాశివపేట రెండు మున్సిపాలిటీలకు సంబంధించి మరొకసారి ఎన్నికల ముందర పేద ప్రజలను మోసం చేసే కుట్ర జరుగుతూ ఉన్నది కాబట్టి మేము ప్రజలకు అప్పీల్ చేస్తూ ఉన్నాం. ఒక్కసారి ఆలోచించండి. ఏదైతే 4,000 5,500 సర్టిఫికెట్లు ముందు 2 సంవత్సరాల ముందు కాంగ్రెస్ ప్రభుత్వం దిగిపోకముందే 12-13లో 5,500 సర్టిఫికెట్లు ఇచ్చి మన సదాశివపేటలో సమావేశం పెట్టి మళ్ళీ నిన్న సంగారెడ్డిలో సమావేశం పెట్టి మీ అందరికీ పొజిషన్ చూపిస్తా అని చెప్పి మరొక్కసారి మోసం చేసిన విషయాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే జగ్గారెడ్డి అనేటోడే అబద్ధాల మనిషి. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైతే రాష్ట్రమంతా ఒకరికి పోతే మొన్న ఒక ఇంటర్వ్యూలో మాట్లాడినైనా నాకు కేసీఆర్ గారు రాజకీయ భిక్ష పెట్టిండు, శాసనసభ పంపడానికి కేసీఆర్ గారు అని చెప్పిండు. కానీ ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఫస్ట్ టీఆర్ఎస్ సింబల్ మీదనే శాసనసభ కొన్న విషయం మర్చిపోయి మరి తెలంగాణ ద్రోహిగా పాల్పడి 2014లో ఎన్నికలు వచ్చినప్పుడు రాజశేఖర పంచన చేరి తెలంగాణ రాష్ట్రం ఇవ్వద్దు, ఇస్తే కనుక సంగారెడ్డిని తీసుకుపోయి బిదర్లో కలపాలని చెప్పిండు. లేకపోతే ఇట్లే సంగారెడ్డిని తెలంగాణ రాష్ట్రంలో ఉంచి తెలంగాణ ఇస్తే నేను రాజకీయ సన్యాసం తీసుకుంటా అని చెప్పి మొదటి అబద్ధం ఆడిండు ఆయన. అయిపోయింది, తెలంగాణ రాష్ట్రం వచ్చింది, 14లో పోటీ చేసింది, మళ్ళా రాజకీయ సన్యాసం తీసుకోలే.
పోటీ చేస్తే చిత్తు చిత్తు ఓడించే ప్రజలు. ఎందుకంటే నువ్వు కొల్లూరులో కావచ్చు, అమీన్పూర్లో కావచ్చు, ఇక్కడ ఉన్న బీర్ ఫ్యాక్టరీలో కావచ్చు, ప్రభుత్వ భూములన్నీ కూడా దారాదత్తం చేసినావు. 6 మంది ముఖ్యమంత్రులను సంగారెడ్డి తీసుకొచ్చినప్పుడు ఎన్ని వేల సర్టిఫికెట్లు ఇచ్చినావు ఒకసారి జగ్గారెడ్డి సమాధానం చెప్పాలి సంగారెడ్డి కాన్స్టిట్యూన్సీ ప్రజలకు. మరి 5,500 సర్టిఫికెట్లు ఇచ్చి ఊరుకున్నావు తప్ప మరి అప్పుడు నీకు భూమి దొరకలేదా? నీదే ప్రభుత్వం. మరి రాజశేఖర్ దగ్గర మొత్తం నడిచే కిరణ్ కుమార్ దగ్గర కావచ్చు, రోషాయి దగ్గర కావచ్చు, సంగారెడ్డికి 4 సార్లు తీసుకొచ్చినా అని చెప్పి నువ్వే ప్రకటించినావు. ఎంతమంది సర్టిఫికెట్లు ఇచ్చినావో సమాధానం చెప్పాలని చెప్పి జగ్గారెడ్డి డిమాండ్ చేస్తా ఉన్నాం. దాని తర్వాత చూస్తే మళ్ళా అవి ఇయ్యలే, 2 ఏళ్ళు సర్టిఫికెట్లు అయిపోయినాయి. తర్వాత 18 ఎన్నికల్లో మళ్ళీ మేనిఫెస్టో పెట్టాడు. సంగారెడ్డిలో ఐఐటి కట్టిర్రు, కలెక్టరేట్ కట్టిర్రు, అన్ని కట్టిర్రు. ఐఐటి పక్కకే పేదలకు స్థలం ఇస్తా, 10,000 ఇళ్ల స్థలాలు ఇస్తా అని చెప్పి మళ్ళీ మాట ఇచ్చాడు. ఏటీఎంల సంగతి అవన్నీ పక్కకు పెడితే ఇప్పుడు ఇళ్ల స్థలాల గురించి మాట్లాడుతుంది కాబట్టి ప్రతి ఇంటికి ఏటీఎం కార్డు ఇస్తా, గల్లీకో ఏటీఎం మిషన్ పెట్టిస్తాను ఒక మాట చెప్పిండు. దాంతోపాటు 10,000 మందికి సర్టిఫికెట్లు ఇస్తా అని చెప్తే మరి ప్రజలు ఆ రోజు కూడా పాపం నమ్మిర్రు. ప్రజలు నమ్మి మరి అంత ప్రభాకరన్ తక్కువ మెజార్టీ 100 ఓట్లతోని ఆయన ప్రభాకరన్ ఓడిపోవడం జరిగింది. దాని ఊసలేదు. మళ్ళా సరే ప్రభుత్వం లేదని చెప్పినాం, అయిపోయింది. మళ్ళా ఎన్నికలు వచ్చినాయి. మరి ప్రజలు ఆలోచన చేసి నిన్న ఏ ఒక్క మాట మీద లేడు. తెలంగాణ రాష్ట్రం వస్తే రాజకీయ సన్యాసం అన్నాడు. 5,500 సర్టిఫికెట్లు జాగలియలేడు. మళ్ళీ 10,000కి ఇస్తామని, 10,000 మందికి ఇస్తామని చెప్పి అది ఇవ్వలేడు. ప్రభాకరన్ అడిగితే మన మెడికల్ హాస్పిటల్ కేసీఆర్ గారు ఇస్తే, మెడికల్ కాలేజ్ ఇస్తే నేనే తెచ్చిన అని చెప్పి తెచ్చిన దాని గురించి చెప్పిండు. కానీ ఆయన 10,000 ఇస్తాన మందికి ఒక్కరు కూడా సర్టిఫికెట్ ఇవ్వని విషయం ప్రజలు ఆలోచిస్తూ ఉన్నారు. మళ్ళీ అవన్నీ కాకుండా గవర్నమెంట్ వచ్చి రెండేళ్ళు అయింది. రెండేళ్ళు అయితే మంచి మీ భార్యకి ఇచ్చినటువంటి పోస్టు టీజీఐఎస్ పోస్టు. మరి ఉన్న ల్యాండ్స్ అని తీసుకొని మన అలియాబాద్, తూగర్పల్లి కావచ్చు, ముందేరుపల్లి కావచ్చు, ఆరూరు కావచ్చు, ఇవన్నీ గ్రామాల్లో ల్యాండ్ అక్విజిషన్ చేసి ఆర్డీఓను రెవెన్యూను అదే పని మీద పెట్టి అంతా ల్యాండ్ ఏమో కంపెనీలకి ఈయనకి ప్రయత్నం చేస్తా ఉన్నావు. మరి రెండేళ్లలో జరిగిన పని అది. ఆమె పోస్టు కూడా దాదాపు దగ్గరకు వస్తున్నట్టు రెండేళ్లలో. మరి ఈ పోస్ట్ ఉన్నంత కాలం ఎన్నడూ పేదలు గుర్తు కాలే. మున్సిపల్ ఎన్నికల నోటిఫికేషన్ రాగానే పాత 5,500 మంది సర్టిఫికేట్ ఇస్తాం మీకు రండి అని చెప్పి గైజాన్ని పిలిస్తే ఎవరు కూడా నమ్మలే. నువ్వు.